స్వామి, శంకరులు కృష్ణుని లేక విష్ణువును గురించి భజన చేయమని భజగోవిందం అని ఈశ్వరానుగ్రహమును సాధించుటకు చెప్పినారు. మీరు సేవను గురించిన కర్మయోగమును బోధించుచున్నారు ఎట్లు? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. వ్యాకరణము ప్రకారము భజ ధాతువునకు అర్థము సేవ, భజ సేవాయాం. కావున భజన అనగా సేవ కాని తాళము వేయుచు పాడే పాటలు కావు. అలాగే గోవిందుడు అనగా కృష్ణుడు, విష్ణువు అని కాదు, శివుడు కూడా కావచ్చును. గోవిందుడు అనగా మనుష్య శరీరములో ఉన్న పరమాత్మ. గోశబ్దము ఇంద్రియ సంఘాతమైన నరశరీరము అని చెప్పుచున్నది. వింద శబ్దము పరమాత్మ అట్టి మానవ శరీరమును ఆశ్రయించినాడని చెప్పుచున్నది. కావున గోవిందుడు అనగా మనుష్య శరీరమును ఆశ్రయించిన పరమాత్మ. కావున ఈ వాక్యము యొక్క అర్థము మానవ శరీరములో ఉన్న పరమాత్మ యొక్క సేవా కార్యములో పాల్గొనుటయే పరమాత్మ యొక్క అనుగ్రహమును ప్రసాదించును అని అర్థము. ఆధ్యాత్మిక మార్గమును అనుసరించుటకు ముందు జ్ఞానము ప్రధానము. సత్యమైన జ్ఞానము తెలిసిన తరువాత మాత్రమే లక్ష్యమును చేరు సత్యమైన మార్గమును గుర్తించవచ్చును. సత్యమైన మార్గమును గుర్తించగనే దాని యందు నడచుట అను కర్మయోగమునే ఆచరించవలెను. కావున జ్ఞానము కర్మయోగము వెంట వెంట ఉండు రెండు దశలు. జ్ఞానము కర్మమునకు మధ్య వాక్కులతో స్తోత్రములు భావములతో భక్తికి స్థానము లేదు. నీవు ఢిల్లీకి పోవు. సత్యమైన మార్గము తెలియగనే నీ కర్తవ్యమేమి? నీవు ఆ మార్గమునందు నడచుట అను కర్తవ్యమగు కర్మయోగమే. ఈ రెండింటి మధ్య ఢిల్లీని గురించి కానీ మార్గమును గురించి కానీ స్తోత్రములు భావములు ప్రకటించనక్కరలేదు. జ్ఞానము తర్వాత కర్మయోగమును ఆచరించలేని వారు ఈ విపరీతార్థమును తెచ్చినారు. నీవు ముందు ఢిల్లీని గురించి తెలుసుకొనవలెను. ఢిల్లీని గురించి మరియు మార్గమును గురించి ప్రశంసించుటయే భక్తి యోగము. భక్తి చేత నీవు ఢిల్లీని చేరుటకు వేదన పెరుగవలెను. తరువాత మార్గమును గురించి తెలుసుకుని నీవు నడకను మొదలు పెట్టవలెను. ఈ నడకయే కర్మయోగము. ఈ దశలో భక్తి అక్కరలేదు. ఈ దశలో కూడా భక్తిని కోరుకున్నచో నీ లక్ష్య సాధన దీక్ష సరిగా లేదు అనియే అర్థము.